హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel. ఈడేంటి ఫ్రంట్ కెమెరా పెట్టి ముఖం చూపెడుతున్నాడు ఏంటి అనుకుంటున్నారు? అది కాదండి బాబు, ఇక్కడ ఒక చింత చెట్టు ఉంది. మా ఫ్రెండ్ గానోళ్ళ ఇంటికి షామీర్పేట వచ్చాను. అక్కడ వాడి ఊరు బయట ఉంది భయ్యా చింత చెట్టు. మొత్తం కనిపించినంత వరకు కూడా మొత్తం ఖాళీ ప్లేసే. ఈ ఖాళీ ప్లేస్లో మంచిగా తాగడానికి, ఏదైనా పార్టీ చేసుకోవడానికి, ప్రశాంతంగా తిరగడానికి అయితే బిందాస్గా ఉంది ప్లేస్ అయితే. మరి నువ్వెందుకు వచ్చిన దెంగి తాగడానికంటే కాదు, మా ఫ్రెండ్ గారు తీసుకొని వచ్చిండు. ఖాళీ ప్లేస్ ఉంది చూద్దాం పదా, మంచిగా ఉంటుంది ప్లేస్, లొకేషన్ ఉంది, వీడియో దిద్దు కానీ అన్నాడు. మనకి ఛానల్ ఉంది కానీ చెప్పేసి ఎగేసుకొని ఊరికొచ్చిన. వెనక చూడండి బ్యాక్గ్రౌండ్ ఎట్లుందో, ముందు నేను, వెనకేమో సూర్యుడు. సాయంత్రం ఫైవ్ థర్టీ అవుతుందన్నమాట. చాలా బాగుంది వ్యూ అయితే సూపర్గా. అటు ఇటు గాలి గాలి తిరుగుళ్ళు తిరిగినాం, చిన్నగా ఇక బయలుదేరాం. చూడండి ఎట్లుందో అసలు, ఎంత బాగుందో ప్లేస్ అయితే. ఇదంతా ఖాళీ ప్లేస్ అనమాట, ఎంటీ ప్లేస్. క్రికెట్ ఆడవచ్చు, ఏదైనా పెద్ద పెద్ద ఫంక్షన్స్ ఉన్నా కానీ చేసుకోవచ్చు. ఇట్లా పల్లెటూరులో చుట్టుపక్కల గ్రామాలు ఉంటాయి కదా, గ్రామాల ఊరు బయట అయితే ఇట్లాంటి లొకేషన్స్ ఉంటాయి. సిటీలో అయితే చాలా కష్టం. ఇది సిటీకి చాలా దూరంలో ఉందన్నమాట. దగ్గర దగ్గర గంటన్నర గంట ప్రయాణం ఇక్కడ. చూడండి ఎట్లుందో. గందు గురించే తీసినా మీకు చూపిద్దామని. అంతా అంతా మొత్తం ఖాళీ ప్లేస్, ఓపెన్ ప్లేస్ అంతా చూడనీకి అన్నిటికీ పనికొస్తుంది. ఇదైతే మంచిగా అనిపించింది. చింత చెట్టు అయితే నాకు బాగా నచ్చింది, ఎంత బాగుందో. ఇక్కడ ఇగో డ్రింకింగ్ చేసిన గ్లాసులు అవన్నీ ఉన్నాయి. ఆ ముచ్చట మనకెందుకులే కానీ చింత చెట్టుకి చింతకాయలు ఉన్నాయి, మంచిగా కోసుకొని తినాలా అనుకుంటున్నా. తర్వాత ఇంకో వీడియో చేద్దాం. నాకైతే మస్తు అనిపించింది, అందుకోసం మీకు ఇలాంటి వీడియో చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే తీసిన. ఎట్లా అనిపించిందో ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఇది మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. బాయ్.